చెన్నకేశవ సత్యనారాయణ అండి నా పేరు. విజయవాడ సెంట్రల్ మాది, ఇరవై మూడో డివిజను. రంగా గారి అభిమానం అంటూ లేని ప్లేస్ అంటే ఉండదండి. విజయవాడ కానీ, ఏ ఉమ్మడి తెలంగాణ అంటే తెలంగాణ కానీ ఆంధ్ర కానీ. అయితే ఆయన పుట్టింది ఉమ్మడి కృష్ణా జిల్లా అయినా ఆయనకి ఎక్కువ విజయవాడ చుట్టుపక్కల అంతా కూడా బాగా ఎక్కువ అభిమానులు ఉంటారండి. మా ఉద్దేశం ఏంటంటే విజయవాడకి ఏదైనా రంగా గారి పేరు పెడితే బాగుంటుందనేది మా ఆలోచన. అయితే ప్రభుత్వానికి, ప్రభుత్వంలో ఉన్న నాయకులందరికీ కూడా వినతి పత్రాలు ఇచ్చుకుంటూ వస్తున్నామండి. ఎవరు కూడా వ్యతిరేకంగా ఎవరు మాట్లాడట్లేదు, అందరూ సానుకూలంగానే స్పందిస్తున్నారు. ఉద్యమం రూపంలో వెళ్ళాల్సినంత అవసరం అయితే ఉండదేమోనని మా ఉద్దేశం అండి. అంటే ఇప్పుడు ఉన్న నాయకులందరూ కూడా చేద్దాం, చూద్దాం, మేము ఏదో ఒకటి చేస్తామని చెప్పేసి, మేము ఏదో ఒకటి చేస్తాం, మేము మీ ప్రయత్నం వృధా పోదనే మాట్లాడుతున్నారండి. ఉద్యమాల దాకా వెళ్ళే పరిస్థితి ఉండకపోవచ్చు అనేది మా ఉద్దేశం అండి.
చంద వంగవీటి మోహన్ సోషల్ ఆర్గనైజేషన్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. జిల్లాల పునః వంగ స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి పేరును కృష్ణా జిల్లాకు కానీ లేదా కృష్ణా జిల్లా లేదా విజయవాడ కేంద్రంగా గన్నవరం, ఇటు జగ్గయ్యపేట, నందిగామ కలుపుకొని ఒక జిల్లాగా ప్రత్యేక జిల్లాగా ప్రకటించి రంగా గారి అభిమానుల కోరికను తీర్చమను. ఏ ప్రభు ఇప్పుడు ఉన్న కూటమి ప్రభుత్వం అడిగినా అడగకపోయినా ప్రజలకు సంక్షేమ పథకాలు చేస్తుంది. రంగా అభిమానులు అభిమానులు కూడా మా కోరిక కూడా మన్నించి కోరిక మన్నించి రంగా గారి పేరు ప్రకటిస్తే గత సారీ పవన్ కళ్యాణ్ గారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు పదిహేను సంవత్సరాలుగా పాతిక సంవత్సరాలు మేము అందరం తరతరాలుగా రంగా అభిమానులుగా మా పిల్లలు మేము అందరం తరతరాలుగా కూటమి ప్రభుత్వానికి మద్దతుగా ఉంటామని మా మా కోరికను మన్నించి జిల్లాకు ఒక జిల్లా ప్రత్యేక రంగారి పేరు ప్రకటించాలని చెప్పి కోరుకుంటున్నాం. సీఎం గారు, ఎక్స్ సీఎం గారిని కలవదు, మిగతా నాయకులు కలిసాము. వాళ్ళు హామీ ఇచ్చారు. ఏమని ఇచ్చారంటే నెక్స్ట్ గవర్నమెంట్ మన ప్రభుత్వం వస్తుంది, మా ప్రభుత్వం వస్తుంది కాబట్టి ఇది తప్పు ఒప్పో జరిగింది. నెక్స్ట్ రంగా గారి తనయుడు వంగవీటి మోహన్ గారికి ఉప ముఖ్యమంత్రి ప్రకటిస్తాము. అలాగే ఇది మీకు ప్రభుత్వ పథకం రంగా గారి పేరు మీద ప్రభుత్వ పథకాన్ని కూడా ఒక నేమ్ పెడతాము, జిల్లా కూడా ప్రకటిస్తామని చెప్పి ఉన్నారు. అపాయింట్మెంట్ తీసుకుని మా ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని కలుస్తాము.